రైతుకి నిజమైన బంగారం అతని పంట పండించే మట్టి. కానీ నిరంతర సాగు, రసాయనాల వినియోగం వల్ల ఆ మట్టే ఇప్పుడు అలసిపోయింది. దానిలోని కార్బన్ తగ్గిపోయింది. మనల్ని సమృద్ధిగా చేసిన అదే మట్టి ఇప్పుడు మన సహాయం కోసం పిలుస్తోంది. భవిష్యత్ను సురక్షితం చేయడానికి ముందడుగు వేయండి. కార్బోమైన్ వాడండి. మట్టిని మళ్లీ సజీవం చేయండి. కార్బోమైన్లో ఉంది 50% కంటే ఎక్కువ ఆర్గానిక్ కార్బన్. మట్టిలో కార్బన్ పోషకాలు పెరుగుతాయి. మట్టి యొక్క భౌతిక, రసాయన, జీవ గుణాలను మెరుగుపరిచి pHను సమతుల్యం చేస్తుంది. సూక్ష్మజీవుల సంఖ్యను పెంచి పోషకాల శోషణను పెంచుతుంది. ఇది భారత ప్రభుత్వ ఫెర్టిలైజర్ కంట్రోల్ ఆర్డర్ FCO క్రింద ఆమోదించబడింది.